ఏంటది?
పింఛన్ వస్తుందా? కొంచెం గట్టిగా చెప్పు. పింఛన్ అది ఆ పిల్లలకి మనవాళ్ళకి ఏమన్నా తల్లి కూతురు పడినా?
వస్తాంది. పడినాయి.
అన్నదాత సుఖీభవ వచ్చిందా?
వచ్చింది.
సిలిండర్లు పడినాయా?
సిలిండర్లు పడలే ఇంకా. ఒకటి పడింది.
అది చెప్పు చూడు, కూతురు కరెక్ట్ చెప్తుంది.
ఒకటి పడింది.
రేషన్ కార్డు ఉంది.
రేషన్ కార్డు ఉంది.
క్వార్టర్స్ ఇచ్చినారా?
లేదా.
సమస్య. తెలుగు బోల్తే, తెలుగు బోల్తే.
क्या बोला?
అట్టని కాదు, ఇప్పుడు అన్ని పడుతున్నాయి కదా. చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాలలో ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఉంటే అందరికీ వస్తున్నాయి.
వస్తాను.
ఈ అప్పుడు అంటే జగన్ గవర్నమెంట్ లో ఒకరు చెప్తే ఒకరికి ఇచ్చినారు.
ఒకరికి ఇచ్చినారు.
ఇప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికి పడినాయి.
ఇప్పుడైతే వేస్తున్నారు.
ఈ గవర్నమెంట్ పర్వాలా బాగుంది.
ఈ గవర్నమెంట్
మంచిదమ్మా. సమస్యలు ఏమన్నా ఉన్నాయా? ఏమన్నా?
ఇంకేం లేదు నా. అంతేనా?
పెన్షన్ ఏమన్నా అంటా?
పెన్షన్
అవునా? ఏమేమి వస్తున్నాయి తన చెప్తున్నా.
తల్లికి వందనము పడింది.
ఇటు పట్టుకురా మేడం. దూరం నుండి నా బట్ట అటుకో. రేషన్ కార్డు
రేషన్ తల్లికి వందనం పడింది.
ఫోటోస్ వచ్చినాయా?
క్వార్టర్స్ ఏం లేదులే. తల్లికి వందనము, తర్వాత వచ్చేసి గ్యాస్ డబ్బులు పడింది. అంత మాత్రం పడింది.
ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం సమస్యలు ఏం లేదు. ఏం రోడ్లు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇబ్బంది ఏం లేదు.
అన్నీ ఉన్నాయి కదా. పోయిన గవర్నమెంట్ బాగుంది.
అలక వీడిన తల్లికి వందనం. ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు. దీపం పథకం. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం. 2,601 కోట్ల రూపాయలు బడ్జెట్. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15, 2000.
చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఇంట్లో పిల్లలు ఉంటే అంతమందికి పడతాయని చెప్పినారు.
పడింది కూడా.
సక్సెస్ఫుల్ చేసినారు కదా.
అవును, కరెక్ట్.
ఇప్పుడు వచ్చే హామీలు కూడా ఇప్పుడు ఆగస్టు 15 నుండి కూడా ఆడవారికి ఉచిత ప్రయాణం కూడా పెట్టారు. అది కూడా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది రేపు నెలలో, వచ్చే నెలలో.
ఓకే, వచ్చింది. ఓకే.
ఈ గవర్నమెంట్ బాగుంది కదా.